అనుకోకుండా జరిగిన సిట్యువేషన్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ గారి సినిమా స్టార్ట్ అయింది. ఆ షూట్లో భాగంగా సరదాగా వీళ్ళు మాట్లాడుకుంటుంటే కర్ణాటక సైడ్ అది ఉంటుంది ఇది ఉంటుంది అని వాళ్ళు బోల్డ్ అని మాట్లాడుకుంటారుగా. ఆ క్రమంలో అవునండి మా అమ్మకు ఒక మొక్కు ఉండేది కేశవనేతేశ్వర టెంపుల్లో ఎప్పుడో అంట, వాళ్ళమ్మ ఎప్పుడో చిన్న మొక్కు ఉంది. తర్వాత తను ఇంకెప్పుడు తీర్చుకోవాలా, కాలక్రమేణా హస్బెండ్ చనిపోవడం జరిగింది.
మీరు చెప్పండి, నేను మాట్లాడతాను.
అండ్ తర్వాత ఇంకేవేవేవో అంత ఇంకా కుదరలా, అలా ఉండిపోయిందని చెబితే అది భలే ఉంటుందండి టెంపుల్, మూడిగల దగ్గర ఉంటుంది, కేరడి ప్రాంతం. కానీ భలే టైంకి గుర్తు చేసావు, దీని గురించి బాగా అవగాహన మన రిషబ్ శెట్టికి ఉంది అని ఆయన చెప్పుకొచ్చాడు. ఎందుకు రిషబ్ శెట్టికి ఉంది అంటే రిషబ్ శెట్టికి కొంచెం ఆయన ఇంతకుముందు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను కన్నడలో తప్ప ఇంకా ఏ లాంగ్వేజ్లోనూ పనిచేయను అని. అట్లా అంటే అట్లాగే ఆయనకు దైవభక్తి చాలా ఎక్కువ. ఈవెన్ కాంతారా చేసినప్పుడు కూడా ఆ వాయిస్లు మీరు అనుకరించకండి, అలా అనకండి, అది దేవుడిది అని కూడా చెప్పుకొచ్చాడు. ఆత్మావలోకనం చేసుకున్నాడు. ఎక్కువ టెంపుల్స్ మన రోజాకి ఎలాగైతే తిరుమల టెంపుల్ అంత ఫ్రెండ్లీయో, రిషబ్ శెట్టికి అక్కడ ఉన్నటువంటి పురాతన టెంపుల్స్ అన్నీ కూడా బీభత్సమైన ఫ్రెండ్లీ. పైగా శివుడు శివుడు టెంపుల్స్ అన్నీ క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ఇది కూడా కేరడి టెంపుల్ ముడిగల్లు కొంచెం లోపలికి ఎక్కడికో ఉంటుంది, కేవ్ వాటర్ వస్తే ఆ వాటర్లో నుంచి వెళ్ళాలి. శివలింగం కూడా చిన్నగానే ఉంటుంది. వాతావరణం వర్షాకాలం చాలా బాగుంటుంది. కూర్గు కానీ చిక్మంగళూరు కానీ కర్ణాటక ప్లేసెస్ ఇది కానీ నిజంగా ఈ టైంలో నిజంగా చాలా బాగుంటాయి. ఇది సంగతి. ఇప్పుడు ఏమైంది, ఒకసారి రిషబ్ శెట్టిని కనుక్కుంటా. రిషబ్ శెట్టి కాంతారా సినిమాతో చాలా బిజీగా ఉన్నాడు. ఎన్టీఆర్ కూడా అంత ఖాళీగా ఏం లేదుగా, ఈ పనిలో బిజీగా ఉన్నాడు. ప్రశాంత్ నీల్ ఏమన్నా ఖాళీగా ఉన్నాడా? ఆయన కూడా బిజీగానే ఉన్నాడు. అటు ప్రభాస్ సినిమా, ఇటు ఎన్టీఆర్ సినిమా, ఇలా. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడో అనుకొని సరే వర్షాకాలం చూసుకుందాంలే అని అనుకున్నారు. వర్షాకాలం రానే వచ్చింది. వచ్చిన తర్వాత ఒక మంచి డేట్ అనేది ఫిక్స్ చేసుకున్నారు. ఆ టైంలో ప్రణతి ఖాళీగా ఉండాలి, వీళ్ళ పిల్లల్ని కూడా రెండు మూడు రోజులు స్కూల్ మానిపించుకోవాలి. ఇన్ని సెట్ చేసుకొని నాలుగు ఒక వారం డేట్లు, ఐదు డేట్లు ఫిక్స్ చేసుకున్నారు. ఎప్పుడో అనుకోకుండా బాలయ్య గారి ఫిఫ్టీయత్ బర్త్డే ఈవెంట్ ఇక్కడ మళ్ళీ పాతికేళ్ళకో ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్ళకో కుదిరింది. ఇప్పుడు స్కిప్ చేస్తే ఇంకే ఇంకెన్నేళ్ళకు కుదురుద్దో
ఒక్కరోజు స్కిప్ చేస్తే ఏం కాదు అనేది నెటిజన్లు అంటున్నారు.
అని. అండ్ ఈ ఈవెంట్ ఒక విడత కాదు, రెండు విడతల్లో జరుగుతుంది. మళ్ళీ ఏపీలో కూడా చేస్తున్నారు, ఇరవయో తారీఖు ఇరవై రెండో తారీఖు, అప్పుడు పోవచ్చు కదా. ఆ విధంగా అంటున్నా. ఇది అంటే ఈ ముగిసిపోయిన ఈవెంట్ కాదు.
ఓకే,
ఎన్టీఆర్ శతదినోత్సవాన్ని ఎలా అయితే దఫాదఫాలుగా నిర్వహించారో, బాలయ్య గారి ఫిఫ్టీయత్ ఈ సన్మానోత్సవాన్ని కూడా రెండు దఫాలుగా విడదీశారు. ఇటు తెలంగాణలో పెట్టారు, అటు ఆంధ్రాలోనూ ప్లాన్ చేశారు. అటు వెళ్తారు. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. పాపం వర్షాల వల్ల రాలేకపోయాడు.
మరి రావచ్చు కదా, ఒక్క అడుగు ఏమైంది అని అనలేకపోయారు ఆయన్ని. నెక్స్ట్ అంతే, పవన్ కళ్యాణ్ గారు రాలేదు, ఈయన గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.
హ్మ్.
నెక్స్ట్ అలాగే బన్నీ రాలేదు, యాక్చువల్గా ఆహ్వానం అందింది కానీ రాలా. రామ్ చరణ్ రాలేదు, చిరంజీవి గారు వచ్చారు కాబట్టి. ఇది ఓవరాల్గా జరిగింది. అండ్ ఎవరెవరు వచ్చారు ఎవరెవరు రాలేదు అనేది పక్కన పెట్టుకుంటే ఎన్టీఆర్ గారి మాత్రం నిజంగా పని ఉండే రాలేదు. ఈ ఈవెంట్ గురించి ముఖ్యంగా మాట్లాడుకుంటే ఈ ఈవెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు మనకి ఏం ఎలగబెట్టారు అనేది మాట్లాడుకోండి.
హ్మ్.
రాని వాళ్ళని వదిలేద్దాం ఎందుకు? ప్రభాస్ రాలేదు అడుగుతున్నారా, మహేష్ బాబు రాలేదు అడుగుతున్నారా?
యాక్చువల్గా రావాలి.
కరెక్టే, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు, అది అంతకుమించి ఇంకేం చెప్పాలి అంటే సడన్గా ఏదైనా అయ్యి. ఇప్పుడు వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడితే చిరంజీవి గారు చాలా బాగా మాట్లాడి, మాకు హీ ఒకప్పుడు హీ పాత హీరోలకి గొడవలు ఉండేవి కాదు ఫ్యాన్స్ మధ్యలో, అప్పుడు ఆ మీడియా ఈ మీడియా సోషల్ మీడియా ఏం లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక అందరూ కొట్లాడుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ ప్రతి ఫ్యాన్స్ మీరేదో కొట్లాడుకుంటారు కానీ మేమేం అందరం ఒకటే. బాలయ్య గారు ఎప్పుడు మా ఇంట్లో ఏ వేడుకున్నా నేను ఆయన పిలుస్తాను, ఖాళీ ఉంటే తప్పకుండా వస్తారు. అండ్ ఇంకోటి మా హీరో తరం అందరం కూడా చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ అందరం కూడా మేము సంవత్సరానికి ఏదో సందర్భంలో ఏడెనిమిది సార్లు కలుస్తూ ఉంటాము. అంటే పొరపాటున ఒకరి మధ్యలో ఒకరికి ఏమైనా పొరపచ్చాలు ఉన్నా సరే ఆ ఈవెంట్ వేడుక పైన సమసిపోతాయి. అలాగే రాజశేఖర్ గారు వచ్చారు, మోహన్ బాబు గారు వచ్చారు, మంచి మంచి మాటలు చెప్పారు. మాకు మాకు ఏమీ గొడవలు లేవు, మేము అందరం ఒకటే, చాలా బాగున్నాం, హెల్తీగా ఉన్నామని చెప్పుకొచ్చారు. ఈ విషయాలని కదా మనం తీసుకోవాలి. ఇది తీసుకుంటే ఫ్యాన్స్లో గొడవలు ఉండవు. చిరంజీవి గారే సర్దుమనికి చెప్పినట్టుంది, అంత చక్కగా ఉంటుంది, మంచి వాతావరణం. ఇవన్నీ వదిలేసి మళ్ళీ గొడవకు సంబంధించిన అంశాల గురించే డిస్కస్ చేస్తాం. రాలేదంటే రాలేదంటే రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలయ్య ఫ్యాన్స్ కొట్లాడుకుంటారు.
హ్మ్.
అదేదో చిరంజీవి గారు చెప్పిన మాటలు తీసుకుంటే ఫ్యాన్స్ అందరూ ఎంత హాయిగా ఉంటారు. అది సంగతి. సో తనకి నిజంగా కుదరలే, ఎప్పటిదో మొక్కు ఇది. ఆ టైంకి ప్రణతి డేట్స్ కుదించుకుంది, ఆమె పనులన్నీ మానేసుకొని. వీళ్ళ అమ్మగారన్నా ఏమన్నా ఖాళీగా కూర్చున్న గృహిణి కాదు, ఆవిడకు కొన్ని కార్యకలాపాలు ఉన్నాయి, ఆవిడ కుదించుకుంది. రిషబ్ శెట్టి డేట్స్ ఇచ్చాడు, ప్రశాంత్ నీల్ డేట్స్ పెట్టుకున్నాడు, ఎన్టీఆర్ డేట్లు ఖాళీ పెట్టుకున్నాడు. ఇవన్నీ ఖాళీగా పెట్టుకొని షూట్కి ఏమి ఇబ్బంది లేదు మనం వెళ్ళొచ్చు అనుకుంటేనే వీళ్ళు ఆ ప్రయాణం పెట్టుకున్నారు. అది కూడా చాలా పెద్ద లోక ఎక్కడెక్కడికో వెళ్ళాలి, కేవ్లో కొంచెం సాహసంతో కూడినటువంటి ప్రయాణం. పైగా రిషబ్ శెట్టి వల్ల ఆయన ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళందరూ చక్కగా చూసుకున్నారు, గబగబగబ దర్శనం అయింది, అన్ని పనులు అయిపోయాయి.
హ్మ్.
సో ఇలా నీట్గా వెళ్ళారు, నీట్గా వచ్చారు. ఈ టైంకి ఇది జరిగింది. పైగా ఇదేంటి వర్షాకాలమే వెళ్ళాలని ఉంది, అనుకోకుండా అనుకోకుండా అంటున్నాం. డేట్లు కుదరడమే ఒక ఎక్కువ, పైగా టైంకి వర్షం కూడా పడుతుంది. ఆ సీనరీలు అప్పుడే బాగుంటాయి. నువ్వు ఇంకో రోజు పెట్టుకుంటే ఆ టైంకి వర్షం పడదు, పోనీ వర్షాకాలం పోతే ఎండాకాలం పోతే పోలేవు.